రాజకీయాల్లోకి వచ్చాను, ఏ టైంలో రాజకీయాల్లోకి వచ్చాను అన్నది నా ముందు మాట్లాడిన పెద్దలు వారికి ఉన్న అనుభవం కానీ వారికి తెలిసిన విషయాలు కానీ వారు మాట్లాడి ఉన్నారు. నేను రాజకీయాల్లోకి వచ్చేటప్పటికి నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరో తారీఖున పుదుచ్చేరి ప్రభుత్వం ఓటమి లేని ఇరవై ఐదు సంవత్సరాలు కంటిన్యూగా ఎమ్మెల్యేగా గెలిచినందుకు ఇక్కడ యానంలో దీని పక్కనున్న జిఎంసి బాలయోగి స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఇటు ఆంధ్ర నుంచి పాండిచేరి సంబంధించిన క్యాబినెట్ అంతా కూడా వచ్చి వేలాది మంది సమక్షంలో మీరందరూ కూడా కార్యక్రమాన్ని మీ సమక్షంలో కార్యక్రమం చేయడం జరిగింది. అలా.